హలో అండి, ఈరోజు మనం తెలుసుకోబోయే product Moiz the skin barrier restoring cream. ఇది అమెజాన్లో 172 మంది కొని 4.3 రేటింగ్ ఇచ్చున్నారు. రీసెంట్గా 900 ఆర్డర్స్ ఉన్నాయి. ఫ్లిప్కార్ట్లో ఆర్డర్స్ వివరాలు అయితే అందుబాటులో లేదండి. అమెజాన్ బెస్ట్ సెల్లర్ ర్యాంకింగ్లో బాడీ క్రీమ్స్లో 7th పొజిషన్లో ఉంది. మేల్ ఫీమేల్ ఎవరైనా వాడచ్చు. ఆల్ స్కిన్ టైప్ వాళ్ళకి సూట్ అవుతుంది. ముఖ్యంగా dry to very dry skin, sensitive skin వాళ్ళకి చాలా యూస్ఫుల్. డెర్మటాలజికల్గా టెస్ట్ చేయబడింది, రికమెండ్ చేయబడింది. Non comedogenic, non greasy, non sticky, non oily ఫార్ములాతో తయారు చేయబడింది.
ఇక
ఇందులో ఇంగ్రీడియంట్స్ విషయానికి వస్తే 9 పవర్ఫుల్ మాయిశ్చరైజింగ్ ఇంగ్రీడియంట్స్ వాడినట్లుగా తెలియజేస్తున్నారు.
వారు
వాటిలో ముఖ్యంగా shea butter, silk flow 366, vitamin E, glycerin ని మెన్షన్ చేస్తున్నారు. ఈ క్రీమ్ స్కిన్ బ్యారియర్ ఫంక్షన్ ని రీవిటలైజ్ చేస్తుంది. రఫ్ ఫ్లాకీ స్కిన్ ని సాఫ్ట్ ప్లంప్ డివి స్కిన్ గా మారుస్తుంది. ఇంకా స్కిన్ లో ఇరిటేషన్ ఉన్న రఫ్నెస్, ఫ్లాకీనెస్ ఇలాంటి ఇష్యూస్ ని రెడ్యూస్ చేస్తుంది. స్కిన్ కావాల్సిన హైడ్రేషన్ ని అందించి స్కిన్ బ్యారియర్ ని రిపేర్ చేస్తుంది, రీస్టోర్ చేస్తుంది.
ఈ
మాయిశ్చరైజింగ్ క్రీమ్ కి రేటింగ్ కూడా చాలా బాగుందండి. 5 star 61%, 4 star 26%, 2 star 2%, 1 star 6% గా ఉంది. పాజిటివ్ రివ్యూస్ 73 మంది రాసుంటే నెగిటివ్ రివ్యూస్ కేవలం 7 మంది మాత్రమే రాశారు. నెగిటివ్ రివ్యూస్ లో డ్యామేజ్డ్ ప్రోడక్ట్ వచ్చిందని ఇద్దరు, క్వాంటిటీ తక్కువ ఉందని, వెరీ బ్యాడ్ ప్రోడక్ట్ అని, యాక్నే ఎక్కువ చేసిందని రాశారు. పాజిటివ్ రివ్యూస్ లో రొటీన్ రివ్యూసే ఎక్కువగా ఉన్నాయండి. వాటిలో ముఖ్యంగా చెప్పాలి అంటే effective for dry and itchy skin అని, perfect for damaged skin barrier అని, మార్వలెస్ క్రీమ్ అని రాశారు. ఈ క్రీమ్ అమెజాన్లో 100 గ్రామ్స్ 323 రూపీస్తో మనకి అందుబాటులో ఉంది. మీరు కావాలంటే ట్రై చేయొచ్చు. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.